Hello, good evening. Welcome to A R S news channel. Cine ఇండస్ట్రీకి పట్టిన పైరసీ భూతం వదిలింది. హైదరాబాద్ పోలీసులకు thank you Chiranjeevi మరియు నాగార్జున. పైరసీ కారణంగా సినీ ఇండస్ట్రీకి భారీ నష్టాలను ఎదుర్కొంటున్నామని మెగాస్టార్ చిరంజీవి ఆందోళన వ్యక్తం చేశారు. పైరసీ వల్ల సినిమా రంగం మాత్రమే కాదు, వేలాది సినీ కార్మికులు తమ కుటుంబాలకు జీవనోపాధిని కూడా కోల్పోతున్నారు. గతంలో సివి ఆనంద్, ఇప్పుడేమో సజ్జనార్ సినిమా పైరసీపై యుద్ధంలో అండగా నిలిచారని, telengana పోలీసులు పెద్ద సాయం చేశారని ప్రశంసించారు. వేలాది మంది శ్రమను దోచుకుంటున్న రవి లాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటే మాత్రమే ఇలాంటి నేరాలకు చేయాలి అంటే భయపడతారని చెప్పారు. ఐబొమ్మ అనే పైరసీ వెబ్సైట్తో భారతీయ సినీ పరిశ్రమను వణికించిన ఇమ్మడి రవిని రెండు రోజుల క్రితం హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. అతడి నుంచి లాగిన్ వివరాలు సేకరించిన పోలీసులు రవితోనే ఐబొమ్మ వెబ్సైట్ను బ్లాక్ చేయించారు. అతడి బ్యాంక్ అకౌంట్లోకి మూడు కోట్లకు పైగా నగదు సీజ్ చేయటంతో పాటు వందలాది హార్డ్ డిస్క్లను స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు రవిని న్యాయస్థానంలో హాజరుపరచగా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. రవి అరెస్టుతో తెలుగు సినీ ఇండస్ట్రీ ఊపిరి పీల్చుకుంది. ఈ నేపథ్యంలో సోమవారం హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ను సజ్జనార్ను ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో చిరంజీవి, నాగార్జున, రాజమౌళి, సురేష్ బాబు, దిల్ రాజు వంటి ప్రముఖ సినీ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిరంజీవి మాట్లాడుతూ, పైరసీ వల్ల సినీ ఇండస్ట్రీకి ఎంతో నష్టం జరుగుతుంది. దీనివల్ల సినీ ఇండస్ట్రీతో పాటు సామాన్య ప్రజలు మరియు సినీ రంగంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొ ఎదుర్కొంటున్న వారికి ఈ పైరసీ వల్ల ఎన్నో కష్టాలను దోచుకుంటున్నారు. రవి లాంటి వారి పట్ల కఠినంగా వ్యవహరించాలి. కొన్ని వేల మంది కష్టాన్ని ఒకరు దోచుకోవటం కరెక్ట్ కాదు. ఇలాంటి వాటిని కఠినంగా శిక్షిస్తేనే మరొకరు ఈ నేరాలు చేయకోకుండా భయపడతారు. ప్రజలు కూడా సినిమాను తమదిగా భావించాలి. పైరసీ చూడొద్దు. ఈ ఏడాదిలో చాలా సినిమాలు పైరసీ చేశారు. దీనివల్ల ఎంతో నష్టం జరిగింది. సినీ ఇండస్ట్రీకి బాధని అర్థం చేసుకుంటున్న పోలీసులకు ధన్యవాదాలు తెలిపారు. iBomma Ravi arrest చూస్తుంటే సినిమా సన్నివేశంలా అనిపిస్తుంది. ఛాలెంజ్ విసిరిన నిందితుడిని రెండు నెలలు తిరక్కముందే పోలీసులు పట్టుకొని కటకటాల వెనక నెట్టడం చాలా హ్యాపీగా ఉంది. ఇమ్మడి రవి పోలీసులకు సవాలు చేసి తన నెత్తిపై తానే భస్మాసురుడి హస్తం పెట్టుకున్నట్టు చేసుకున్నాడు. అందుకే ఎవరూ పోలీసుల్ని తక్కువ అంచనా వేసి వారితో ఆటలాడవద్దు. ప్రజలు కూడా పైరసీలో సినిమాలు చూడవద్దు. అలా చేస్తే మీ డేటా కూడా పో వారి చేతుల్లోకి వెళ్ళి మీరు భారీ నష్టానికి మూల్యం చెల్లించాల్సి వస్తుంది. పైరసీ చూస్తున్న వాళ్ళంతా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నట్లే లెక్క. ఇలాంటి పైరసీ వెబ్సైట్లో ఉచితంగా సినిమాలు చూసి ఇబ్బందులు పడకండి అని రాజమౌళి ప్రెస్ మీట్లో తెలియజేశారు. నిఘా పరిశ్రమలో పెనుభూతమైన పైరసీ అరికట్టడంలో telengana పోలీసులు సఫలమయ్యారు. iBomma నిర్వాహకుడి అరెస్టుతో చిత్ర పరిశ్రమకు భారీ ఊపిరి వచ్చింది. ఈ నేపథ్యంలో సినీ ప్రముఖులు పోలీసులను కలిసి తమ అభినందనలు తెలిపారు. పైరసీ వెనుక పెద్ద ఇంటర్నేషనల్ రాకెట్ ఉందని, ఇది కేవలం ఇరవై కోట్ల డబ్బు కోసం కాదని, వేల కోట్లు దోచేసే ప్లాను ఉందని Akkineni నాగార్జున ఆందోళన వ్యక్తం చేశారు. సినిమాలు ఫ్రీగా చూస్తున్నామని అనుకోవద్దని, దాని వెనుక ఉన్న పెద్ద మోసాన్ని గమనించి ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. telengana, హైదరాబాద్ పోలీసులు అభినందనలు తెలిపి పైరసీ కారణంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి మాత్రమే కాదు మిగతా చిత్ర పరిశ్రమలు కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాయని ఈ మీడియా సమావేశంలో తెలియజేశారు. లక్షల మంది సబ్స్క్రైబర్ల డేటా వారి దగ్గర ఉంది. మా ఫ్యామిలీ కూడా ఆరు ఏడు నెలల ముందు ఇదే జరిగింది. మా ఫ్యామిలీ మెంబర్ ఒకరిని సుమారు రెండు మూడు రోజుల పాటు డిజిటల్ అరెస్ట్ చేశారు. పోలీసులను సంప్రదించాం, కానీ వాళ్ళు వెంటనే మాయమైపోయారు. ట్రేస్ చేయటం కూడా కుదరలేదు. అంత పకడ్బందీగా ఉంటారు. మనం తెలియకుండానే ఏదో వెబ్సైట్ దొరికింది అని ఇంట్రెస్టింగ్ గా కూర్చొని క్లిక్ చేస్తూ కొత్త సినిమాలన్నీ దాంట్లో చూస్తాము. వాళ్ళు మన క్రెడిట్ కార్డుతో సహా డిజిటల్ ఐడి అన్ని లాగిన్లు సినిమా వెబ్సైట్లు చూపించటం అనేది ఒక బిగ్ ట్రాప్. మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలనేది వారి ఉద్దేశం కాదు. దీని వెనకాల పెద్ద ప్లానే ఉంది. వేల కోట్లు దోచేసే ప్లాన్ ఉంటుంది. ఇప్పుడు మూడు కోట్లు దొరికాయని అంటున్నారు. నాకు తెలిసి అది వాళ్ళకి చిల్లర. సినిమాలు ఫ్రీగా చూస్తున్నారని అనుకోవద్దు. Piracy illegal. దాని వెనకాల పెద్ద మోసాన్ని మీరు గమనించి జాగ్రత్తగా ఉండండి. Thank you for watching.